కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం చిలమాకూరు గ్రామంలో ఈరోజు జరిగిన కడప జిల్లా మాల మహానాడు అధ్యక్షుడు చెవుల తిరుపాలు కడప జిల్లా కమిటీ వారు వీరిని నియమిస్తూ ఎన్నుకోవడం జరిగింది. మైదుకూరు నియోజకవర్గం మాల మహానాడు అధ్యక్షుడు ఎద్దల వసంతకుమార్, ఉపాధ్యక్షులు పసల పవన్ కళ్యాణ్, మండల అధ్యక్షుడు జ్యేష్ఠాది ఓబులేసు పాల్గొన్నారు.
మా పెద్దలు ఇచ్చిన విలువైన సందేశాన్ని ఇంకా బాగా మీరు విన్నందుకు కూడా మొట్టమొదటిగా మా మీద నమ్మకంతో రాష్ట్ర అధ్యక్షులు ఇచ్చిన బాధ్యతలు నిర్వర్తిస్తూ, అలాగే మా కడప జిల్లా అధ్యక్షులు ఇచ్చిన ఆ బాధ్యతతో కూడా నిర్వహిస్తూ కొత్త కమిటీ వేయడం జరిగింది. కొత్త కమిటీ వాళ్ళు చాలా చాలా బాధ్యతలు ముందుకు ఎవరికి ఏ సమస్య ఉన్నా అందరం కలుపుకొని ముందుకు వెళ్దాం. ఖచ్చితంగా కూడా మీరందరూ సహకరించాలా. మైదుకూరు నుంచి వచ్చిన మా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కమిటీలో లేకపోయినా వచ్చిన మా సంపతన్న, వినోద్కు, కుమార్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు. కమిటీలో ఉండే వాళ్ళకి ఆల్రెడీ మేము ధన్యవాదాలు చెప్పినా మీరు తప్పుగా అనుకోవద్దు. కాబట్టి అలాగే జంగంరెడ్డిపల్లెలకు, ఎర్రగొడ్డి బాధలకు, చిల్లంకూరులకు, మా ఆనందన్నకు, సభా అధ్యక్షులు చెవుల తిరుపాలన్న గారికి, జమ్మలమడుగు నుంచి వచ్చిన మన బిర్రు విక్రమ్ గారికి, అలాగే మా పెదాయన గౌరవ సలహాదారు ఐతాభవన్న గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇంతటితో ఈ సమావేశము ముగియడం జరిగింది. ఒక 10-15 నిమిషాల భోజనాలు వచ్చి దయచేసి చింతించకుండా మీ యొక్క పరిచయాలతో మాట్లాడుకుని ఒక 10 నిమిషాలు కాలక్షేపం చేస్తే అందరం భోజనం చేసుకుని ఎవరింటికి వెళ్తాం. జై భీమ్. కడప జిల్లా మాల మహానాడు ప్రెసిడెంట్ గారు చెవుల తిరుపాలన్న గారు సభను ఉద్దేశించి మాట్లాడతారు.
అందరికీ జై భీమ్. మరి కార్యక్రమానికి హాజరైనటువంటి కడప జిల్లా సలహాదారుడు ఐతాబాబన్న గారికి, యువతా విభాగంలో ఉన్నటువంటి ఉపాధ్యక్షుడు సన్నీకి మరియు ప్రధాన కార్యదర్శి సురేష్ గారికి, ఇక్కడికి దూర ప్రాంతాల నుంచి వచ్చేసిన మీ అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏప్రిల్ నెలలో మనము ప్రెస్ మీట్ పెట్టి మరి కడప జిల్లా బృందాన్ని మనం ఎన్నుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇంతవరకు సమావేశాలు లేవు. ఎందుకు లేవు అంటే జిల్లా టీంలోనే కొన్ని కొన్ని ఒడిదుడుకులు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి గౌరవ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు అన్నవరపు కిషోర్ అన్న గారు జమ్మలమడుగు వచ్చి జమ్మలమడుగులోనే అందరినీ కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది. ఆయన యొక్క ఆదేశానుసారంగా ఆ బాధ్యతలు చేపట్టి కార్యక్రమాలు చేయాలన్నదే మన యొక్క ఉద్దేశం. ఆ విధంగా చేయాలనుకున్నప్పుడు సంఘంలో చిన్న చిన్న ఒడిదుడుకులు, ఎందుకంటే ఒక కుటుంబంలో ఉన్నప్పుడు అందరి మనస్తత్వాలు ఒకే విధంగా ఉండవు. ఒక్కొక్కరి విధం ఒక్కొక్క మనస్తత్వం ఒక్కొక్క విధంగా ఉంటుంది. అయితే అన్నీ కూడా సర్దుకొని కార్యక్రమాన్ని సాగించాలా, కొనసాగించాలా అనేటువంటి ఉద్దేశంతోనే ఇంతవరకు ఆలస్యమైంది. మరి ఎందుకు ఈ ఆలస్యం, దీనికి వల్ల ఏంది, మనకు వచ్చిన ప్రతిఫలం ఏంది అని నేను ఆలోచన చేస్తే ఏమాత్రం లేదు, ఏమాత్రం లేదు. రాష్ట్ర అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుని ఎంపిక చేసినప్పుడు మిగతా సభ్యులంతా దాన్ని ఏకీభవించి జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో నడుచుకోవాలి. నేను ఆ రోజు ప్రెస్ మీట్లోనే చెప్పాను, అందరూ సలహాలు ఇవ్వండి, ఎవరి సలహా ప్రధానమైందో, ఎవరి సలహా సంఘానికి ఉపయోగపడుతుందో ఆ సలహా మాత్రమే నేను తీసుకొని చేస్తానని చెప్పినాను. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే, మేము నాయకులం కదా, జిల్లా టీంలో మేము కూడా ఉన్నాం కదా, మా మాట ఎందుకు తీసుకోవని చెప్పేసి కొన్ని కొన్ని సమస్యలు అయితే అవన్నీ కూడా పక్కన పెట్టాం, జరిగిపోయినాయి. అయితే వాటి గురించి మనం ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఇప్పుడైతే లేదు, ఎందుకంటే మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను చెప్తా ఉన్నా. కాబట్టి మిత్రులారా, సంఘం గతంలో నెల్సన్ అన్నప్పుడు ఒక సమస్య జరిగింది. పోయి పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చేదానికి కూడా ఆ పాప సంశయపడుతుంది, ఎవరు స్పందించడం లేదని. వెంటనే జిల్లా అధ్యక్షుడు నెల్సన్ అన్నకు అప్పుడు చెప్తే ఏం చేశాడు ఆయన, వెంటనే మమ్మల్ని అందరినీ పిలిపించి ఫలానా చోటుకు పోవాలి మిత్రమా అని చెప్పేసి, సరే పోదాం అని చెప్పేసి సొంత ఖర్చులు పెట్టుకొని వెహికల్ తీసుకొని, అన్నకు ఆరోగ్యం బాగలేదు, ఆయన బస్సులో రాలేడు, వెహికల్ తీసుకోవాలా, సొంత ఖర్చులు పెట్టుకొని పోయి ఆ కేసు డిఎస్పీ దగ్గర కూర్చొని ఎఫ్ఐఆర్ తయారు చేసి కేసు పెట్టొచ్చాం. ఇట్లాంటి సమస్యలు వస్తాయి. అయితే మనం కేసు పెట్టే ముందు ఈ కేసు రీజన్గా ఉందా, ఒకవేళ ఈ కేసు పెడితే మనకేమైనా సమస్య వస్తుందా ఆలోచన చేయాలా. అది నిజమైన కేసు అయితే ఎంతటి సమస్య వచ్చినా కూడా దానికి మనం వెనకాడకూడదు, ఆ కేసును ఎదుర్కొనేదానికి ప్రయత్నం చేయాలి. నేను అనేది ఏమంటుంటే, నిన్న అయితబాబన్న గారిని అడిగాను నేను, అన్న ఏంటన్నా పరిస్థితి మరి మైదుకూరు నియోజకవర్గంలో పని చేసే వ్యక్తులే మనకు కావాలా, పదవుల కోసం వచ్చే వ్యక్తులు కాదు, డబ్బుల కోసం వచ్చే వ్యక్తులు కాదు. మనకు పని చేస్తే ఈ వ్యక్తి మనకు పని చేస్తానంటే ఆ వ్యక్తిని మనం తీసుకోవాలి, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే ఆ వ్యక్తిని మనం తీసుకోవాలని చెప్పి అన్నాడు. నేను దానికి సంతోషపడ్డాను ప్రతిదీ కూడా, ఎందుకంటే నాకు సలహాదారుడుగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అన్న దగ్గర నేను సలహా తీసుకుని ఏ నిర్ణయం అయినా తీసుకుంటా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు చూస్తూ ఉన్నాం వర్గీకరణ చూస్తే మరి ఎందుకు ఇట్లా జరుగుతుంది ఏమి అర్థం కాని పరిస్థితి. కొంతమంది మాలవారి సైన్యం గ్రూప్లో